ఒడిశాలో జరిగిన కార్యకర్తల మీటింగ్లో జాతీయ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేంటో ఒకసారి చూద్దాం. మోడీ మళ్ళీ గెలిస్తే ఇవే చివరి ఎన్నికలు, మరోసారి బీజేపీ వస్తే నియంతృత్వమే, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఏఐసిసి చీఫ్ ఖర్గే సంచలన వ్యాఖ్యలు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత పార్లమెంటుకు ఇవే చివరి ఎన్నికలని, ఆ తర్వాత పుతిన్ లాగే మోడీ కూడా దేశానికి జీవితకాలం ప్రధానిగా ఉంటారని ఖర్గే వ్యాఖ్యానించారు. ఒడిశాలోని భువనేశ్వర్లో కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ 2024 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే దేశంలో నియంతృత్వం వస్తుందని అన్నారు. అలా కాకుండా రాబోయే ఎన్నికల్లో తమ పార్టీ గెలిస్తే ప్రధాని నరేంద్ర మోడీ నియంతృత్వాన్ని అరికడతామని హామీ ఇచ్చారు. ఇందుకు ప్రజలు ఇండియా కూటమికి మద్దతునివ్వాలని కోరారు.
ఈ ఖర్గే చేసిన వ్యాఖ్యలు మాత్రం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. ఖర్గే మళ్ళీ గనక కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం వస్తే ఒక రష్యా అధ్యక్షుడు పుతిన్ లాగా పరిపాలన అవుతుందని చెప్పి ఒక సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు.
అసలు ఇక ఎన్నికలే జరగవు ఎప్పటికీ అని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఇది <laughs> ఇక అంటే రాజ్యాంగాన్ని మార్చేసి అతనే ఉండిపోతాడు ఎల్లకాలం అన్నట్లు ఈ ఖర్గే వ్యాఖ్యలు స్పష్టంగా మనకు కనబడుతున్నాయి. రాజకీయ భారతదేశ వ్యాప్తంగా హాట్ టాపిక్ గా ఖర్గే వ్యాఖ్యలు మనం చూడవచ్చు.
చూడాలి మరి పార్లమెంట్ ఎలక్షన్లో ఏం జరుగుతుందో చూద్దాం.
ఏం జరుగుతుందో అవును చూసే ప్రయత్నం మనం చేద్దాం. నెక్స్ట్.